Studio four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరంలో సూర్య ఫంక్షన్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన బంగారు వరలక్ష్మి కానుక రెండవ విడతలో భాగంగా లక్కీ డ్రా తీయటం జరిగినది. హిందూ బంధువులు తెలిపారు ఈ విషయాన్ని. ఇందులో గెలుపొందిన విజేతలకు అమ్మవారి రూపంలో ఉన్న రూపును గెలుచుకున్నారని తెలిపారు. ఈ లక్కీ డ్రాలో సుమారుగా మూడు వేల ఐదు వందల మంది గోకవరం గ్రామ మహిళలు పాల్గొన్నారని, అందులో తొంభై మంది ఈ లక్కీ డ్రాలో విజేతలుగా గెలుపొందారని హిందూ బంధువులు తెలిపారు. వేద పండితులకు పదిహేను అమ్మవారి రూపులను అందించారు. సుమారుగా నూట ఇరవై వరలక్ష్మి బంగారు కానుక అమ్మవారు రూపులు అందజేయడం జరిగిందని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
పొందారు. అలాగేమో
గత సంవత్సరం వరలక్ష్మి రూప గ్రామదే రెండో విజేత
పదకొండు అరవై నాలుగు. రెండో విజేత పదకొండు అరవై నాలుగు పాసర్లగడ్డ పార్వతీదేవ, పాసర్లగడ్డ పార్వతి.
విజేత.
ఈ దళితుడైనటువంటి మహానుభావుడు వరసాల ప్రసాద్ గారిని నెత్తి మీద పెట్టుకుని కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు అర్ధరాత్రి ఒంటి గంటకి తీసుకొచ్చి మన యొక్క దేవీ చౌక్ అమ్మవారి దగ్గర అక్కడ ఆయన నెత్తి మీద ప్రకాశించిన తల్లి ఆ తల్లి. ఆయనకి అంత భక్తి ఇవ్వడంలో ఉండే ఆనందాన్ని కానీ అనుభవించగలిగితే అది దివ్యత్వంలో ఉంటుంది.
ప్రజలందు ఒకటే ఒక భావం ఉంటుంది. ఏ మతాన్ని నేను ఎప్పుడు విమర్శించను, ఏ భగవంతుడిని నేను ఎప్పుడు విమర్శించను. నా దృష్టిలో అల్లా అయినా రాముడైనా జీసస్ అయినా ఒకే పరబ్రహ్మ స్వరూపమే, ఇన్ని రూపాలుగా ఉంటుందని బలీయంగా నమ్ముతాను. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ మతాల వారిని నేను మానసికంగా కానీ శారీరకంగా దాడి చేయడం జరగదు. అలాగని హైందవుల మీద ఏదైనా దాడి జరిగితే అది సహించేది కూడా జరగదండి. ఎందుకనంటే అందరూ కలిసి బ్రతుకుదాం అన్నదమ్ముల్లా, ఒకరి మీద ఒకటి దాడి చేసుకోవడం కరెక్ట్ కాదు. అలాగే అన్యమత ప్రచారం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి మేము పాత్రికేయ ముఖ్య పాత్రికేయుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క స్ఫూర్తిదాయకుడు నరేంద్ర మోడీ గారు అంటే భారతీయ జనతా పార్టీ అంటే అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. అది హిందువులకు సంబంధించిన పార్టీ చెప్పడుతున్నారు చెప్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. నిజానికి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షురాలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు కానీ, ఉపాధ్యక్షులు కొత్తపల్లి గీతా గారు కానీ, వీరందరి భావస్ఫూర్తి ఒకటే.
అన్ని మతాలని, కులాలని, జాతులని కలిపిపోయే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా ఒక మతాన్ని కొమ్ము కాస్తూ భారతీయుల్ని, అన్నదమ్ములుగా బ్రతికే భారతీయుల్ని విడగొడుతున్నారు. ఈ రోజుని నరేంద్ర మోడీ గారు అన్ని మతాలని, కులాలని గౌరవిస్తూ ఎవరైనా స్వేచ్ఛగా చర్చి కట్టుకున్నారు, ఎవరైనా స్వేచ్ఛగా మసీదు కట్టుకున్నారు, ఎక్కడా ఎటువంటి ఆటంకాలు జరగట్లేదు. కానీ హిందువుల మీద దాడి జరుగుతుంది. ఈ విషయాన్ని మనం అందరం కలిసి ఎదుర్కోవాలి. ఈ చైతన్యం రావాలి. మతాలు మారకూడదు. మతాలు మారడం చాలా తప్పది. సో మన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ విధమైన కార్యక్రమాలు మొదలుపెట్టి నేను ఇన్ని విస్తృతంగా చేస్తున్నాను. దీంట్లో నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నా మేనల్లుడు మామిడి అయ్యప్ప, ఊరి పెద్దలు మన దాస కమ్మందర్ గారు, అలాగే అబ్బులు గారు, మన ముద్దులు గారు ముద్దులు గారు ఆయన దేవీ చౌక్ మొట్టమొదట ఆలయానికి కమిటీ ఆలయానికి సంబంధించిన ఆయన డెవలప్మెంట్ చేసిన వారైనా, అలాగే వరసాల ప్రసాద్ గారు దళిత నాయకుడు, మా ఇరుకోటి దొర గారు, తర్వాత తామల రాంబాబు గారు, వరస మన జగన్నాథ్ పంతులు గారు, ఇలాగ దేవీ చౌక్ కమిటీ సభ్యులు వీరందరి సహకారంతో కలిసి, నా స్టాఫ్ సహకారంతో కలిసి నేను ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాను. ఎందుకంటే మీ పాత్రికేయులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రజలకి మాకు మధ్య మీరు ఎంతో విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. మీ పాత్రికేయులు ఎందుకు కూడా నేను ఎప్పుడు కూడా సద్భావం కలిగి ఉంటూ మీకు అన్ని రకాల సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ నా స్టాఫ్కి, నాకు సహాయం చేస్తున్న ఈ బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.
ఒకే రోజు.